Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన సీనియర్ సిటిజన్ అందరికీ కొన్ని ఒక 6 పాయింట్స్ మంచివి చెప్తాను. ఎక్కువగా ఉండదు, చిన్న వీడియో అవుతుంది నాకు తెలిసినంత మటుకు. తర్వాత చూద్దాం. ఏంటంటే మనం చెయ్యవలసిన పనులు అంటే మన టైంని ఎలా సద్వినియోగం చేసుకుంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం. సీనియర్ సిటిజన్స్ వాళ్ళ టైంని ఎలా ఉపయోగించుకోవాలి, ఎంత చక్కగా వాడాలి ఆ టైంని, దాన్ని బట్టి అయితే ఇదివరకు కూడా పెట్టాను, కానీ దీనికి దానికి అస్సలు సంబంధం లేదు. తప్పకుండా ఇది కూడా వినండి, స్కిప్ చేయకుండా. 1 అండి, పని కోసం మన టైం కేటాయించామనుకోండి, మన టైంని మన సమయాన్ని మనం వినియోగించామనుకోండి, మనకి ఎంతో సంతృప్తిగా ఉంటుంది. అంతే కదండి. ఒక పని చేయాలనుకుని ఆ పని చేద్దాంలే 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 అని బద్దకించి కూర్చున్నాం అనుకోండి, ఆ రోజు రాత్రి ఆఖరి పడుకునేప్పటికి మనకి డల్గా తయారవుతాం, అవునా కదా? అలా కాకుండా మనం అనుకున్న పని మనం చేసుకుని మనం సక్సెస్ సాధించామనుకోండి, ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. అబ్బాయి ఇవాళ ఈ పని అనుకున్నాం, ఈ పని చేసామని. దాంతోపాటు ఏంటంటే మన ఆరోగ్యం బాగుంటుంది. మెంటల్గా ఎప్పుడైతే బాగుంటామో ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా అండి, ఒక పని ఏ పనినైనా మన జీవితం ఎప్పుడూ ఒక టైం టేబుల్లో నడవాలి. టైం టు టైం పొద్దున్న ఎన్ని గంటలు లేవాలి, ఎన్ని గంటలకు ఫ్రెష్, ఎన్ని గంటల కాఫీ, టిఫిన్ అన్నీ ఎలా చేసుకుంటామో టైం టు టైము, అలాగే మనం రోజు ఒక మంచి పని, మనకి ఇష్టమైన పని చేయడానికే సమయం కేటాయిస్తే చివరి వరకు మన జీవితం ఆనందంగా నడుస్తుంది, మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఎప్పుడైతే పోస్ట్పోన్మెంట్ ఉంటుందో మన జీవితంలో అన్నీ పోస్ట్పోన్మెంట్ అవుతాయి. కాబట్టి మన టైంని, మన సమయాన్ని మనం సరిగ్గా వాడుకుందుకే ప్రయత్నం చేయాలి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా, ప్రతిరోజు ఓ టైం పెట్టుకుని ఆ టైంలో ఈ రోజు రాత్రి పడుకునే ముందు రేపు ఆ టైంలో నేను ఈ పని చెయ్యాలని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని పడుకోండి. మీ జీవితంలో వచ్చే మార్పు ఫస్ట్ ఈ పాయింట్తో మొదలుపెట్టండి. మీ జీవితంలో వచ్చే మార్పు మీకే తెలుస్తుంది. అనుభవం మీదే ఎవరికైనా తెలియాలి తప్ప ఇలాంటివి ఎన్ని చెప్పినా కూడానండి విన్నంతసేపు బాగుంటాయి. చెయ్యడానికి వచ్చేలా బద్దకిస్తాము, అప్పుడు రిజల్ట్ సరిగ్గా ఉండకపోతే విచారిస్తాము. కాబట్టి చెయ్యండి, ప్రయత్నం చెయ్యండి, అనుభవించి ఎలా వచ్చిందో మీ కామెంట్లో పెట్టండి మీ అనుభూతిని. నెంబర్ 2 ఏంటంటే, మీరు రోజు కూడా మీరు ఆలోచించండి ఏదో ఒక విషయం మీద. కష్టాలే కాదు, నెగిటివ్ ఆలోచనలు కాదు, పాజిటివ్గా ఆలోచించండి రోజు కూడా. ఏంటి మీరు ఒకవేళ సాయంత్రమో రాత్రో పడుకునే ముందు 10 నిమిషాల ముందు ఏం చేస్తారు? కూర్చొని ప్రాణాయామం ఏదో చేస్తూ ఉంటారు కదా, అది చేసిన తర్వాత ఈరోజు నేను పొద్దున్న లేచి రాత్రి దాకా ఏం చేశాను, ఎలా చేశాను, ఎక్కడ ఫెయిల్ అయ్యాను, ఎక్కడ పాస్ అయ్యాను, ఫెయిల్ ఎందుకు అయ్యాను, పాస్ ఎలా అయ్యాను, ఇవన్నీ ఆలోచించి, ఈ ఆలోచించడం వల్ల ఏంటంటే మనకి మేధాశక్తి పెరుగుతుంది. అయితే మీరు అనుకోవచ్చు, ఏమంటే సీనియర్ సిటిజన్స్ ఇంకా మేధాశక్తి కావాలా అని. కంపల్సరీగా కావాలి, ఎవరికైనా కావాలి, సీనియర్ సిటిజన్స్ ఇంకా ఎక్కువ కావాలి. ఎందుకంటే ఆ మేధాశక్తితో మన జీవితాన్ని మనం చక్కగా నడుపుకోగలుగుతాం. అదే లేని రోజుని మన నోటికి, మన మైండ్కి, మన మనసుకి అదుపు ఉండదు.
ఎలా పడితే అలా పెడుతుంది. ఆలోచన సక్రమంగా సవ్యంగా పాజిటివ్ అనే దీంట్లో థింకింగ్లో వెళ్ళామనుకోండి, జీవితం అనేది చాలా సాఫీగా చాలా చక్కగా నడుస్తుందండి. ఎట్టి పరిస్థితిలో కూడా ఆలోచన, నాకెందుకు ఈ ఆలోచనలను వదిలేయకండి. ప్రతి ఆలోచనని మీ మైండ్లో వచ్చిన ప్రతి ఆలోచనని తీసుకోండి. తీసుకొని అందులో మీకు ఇష్టమైంది, పాజిటివ్గా ఉన్నది, మీరు చేయగలిగింది ఆలోచించి దానికి మంచి రిజల్ట్ వచ్చేటట్టుగా ఆ పని మొదలెట్టండి. ఆ పని చేస్తూ ఉండండి. ఏదో మాట మాట్లాడండి, ఒక కవిత రాయండి, ఏం చేసినా సరే ఫస్ట్ మొదలెట్టే ముందు పాజిటివ్గా ఆలోచించి చేయండి. పాజిటివ్గా ఆలోచించి మొదలెట్టామనుకోండి చాలా చక్కగా నడుస్తుంది. మూడో పాయింట్, పుస్తకం చదవడంకి మించింది వేరే ఏది లేదండి. పుస్తకం ఎంత చదువుతామో అంత మన వ్యక్తిత్వాన్ని వికసింపజేస్తుంది. మనకి తెలియని ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి, ఎన్నో మాటలు వింటూ ఉంటాం, ఎన్నో రకాలు చదువుతూ ఉంటాం. ఎంతమందికో ఉపయోగపడచ్చు. మనకే అసలు ఎంతమంది దాకా ఎందుకండి, మంది మనకే మన జీవితంలో ఎన్నో మార్పులు తెచ్చుకోవచ్చు. అంతే 60 వచ్చాక మార్చుకోవచ్చు. 60 కాదండి, 70 కాదండి, 80 కాదండి, మార్చుకుందుకు ఏ వయసుకి నిమిత్తం లేదు. మన దగ్గర ఒక చెడ్డ అలవాటు ఉంది, ఆ చెడ్డ అలవాటుని మార్చుకోవాలి అంటే వయసుతో ఎందుకు నిమిత్తం? ఏం చెడ్డ అలవాటు అంటే మనం రాత్రి లేటుగా పడుకొని పొద్దున్న లేటుగా లేవడం, అది చెడ్డ అలవాటే కదా. లేదు, గట్టి నిర్ణయం తీసుకోవాలి. నేను 9:30 10కి పడుకుంటాను, పొద్దున్న 5:30 6కి లేస్తాను, వాకింగ్ చేస్తాను, ఇలా టైం టేబుల్ అన్నీ వేసుకోండి. అసలు మీరు ఆలోచిస్తుంటేనే మనిషికి ఎంతో చక్కగా ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి అంతే కదండి, ఆలోచించామనుకోండి ఎన్నో రకరకాల కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, ఏవేవో చెయ్యాలనిపిస్తుంటుంది. అది మనం అలవాట్లో పెట్టుకుంటూ ఉంటాం, కొత్త కొత్తవి చేస్తూ ఉంటాం. ఎంత చేస్తూ ఉంటామో అంత హుషారుగా ఉండగలుగుతాం. కాబట్టి ఏదైనా ఆలోచించి, ఎంత ఆలోచించగలిగితే అంత ఆలోచించి ఉపయోగపడ్డారా నలుగురికి ఉపయోగపడండి. లేదు ఎవరికీ నచ్చలేదు మనం చెప్పేవి, మన పనులు మనమే చేసుకుందాం, మన నిర్ణయం మనమే తీసుకుందాం. మంచి మంచి ఆలోచనలతో మనం ముందుకు సాగుతూ ఉన్నాం అనుకోండి, మనం చూసి మనలాంటి వాళ్ళు పక్కనే సీనియర్ సిటిజన్స్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరన్నా వచ్చి వాళ్ళు కూడా నేర్చుకుందుకు పనికొస్తుంది. నలుగురికి ఉపయోగపడ్డట్టే కదా అప్పుడు మనం. కాబట్టి ప్రతిరోజు ఒక పుస్తకం చదివి మనలో ఉన్న మేధాశక్తిని పెంచుకుందాం. పుస్తకం అంటే రోజు గంట, 2 గంటలు, 3 గంటలు కూర్చొని చదవక్కర్లేదు. రోజు ఈ టైంలో అరగంట, పావు గంట, లేదంటే కొన్ని పేజీలు పెట్టుకోండి. రోజు 10 పేజీలు, 20 పేజీలు, 30 పేజీలు. అది ఆధ్యాత్మికంగా అవ్వచ్చు, లేదు మీరు మీ ఏమైనా జనరల్ నాలెడ్జ్గా అవ్వచ్చు. ఇంకా ఈ జనరల్ ఇవన్నీ కూడానండి మన ఆధ్యాత్మికంగా, జనరల్ నాలెడ్జ్గా, రాజకీయంగా ఏమన్నా అంటే నలుగురితో మాట్లాడడానికి మాటలు వస్తాయి. కొంతమందితో మాట్లాడుతాం చూడండి, మాటలు రావు వాళ్ళతో, పెంచరు వాళ్ళు.
వాళ్ళు మాట్లాడడం రాదు. మనం ఏం మాట్లాడినా అవునండి అలాగండి అంటారు. అలా కాదండి, అవతల వాళ్ళు ఒక క్వశ్చన్ వేసారనుకోండి, మనకి బ్రెయిన్లోకి 3 డౌట్లు రావాలి. తిరిగి మనం వాళ్ళ క్వశ్చన్ వెయ్యాలి. వాళ్ళు వేసేది చక్కగా విని ఆలోచించి వాళ్ళని అడుగుతూ ఉండాలి. ఇలాంటి మేధాశక్తులు చాలా ఉంటాయండి, మనకి తెలియవు. అయితే వృద్ధాప్యంలో కూడా ఉంటాయండి, వృద్ధాప్యంలో కూడా ఉంటాయి. అదైతే కొంత చిన్నపిల్లలకైతే కొంత షార్ప్గా ఉంటారు, తొందరగా వస్తాయి. మనకు కొంచెం లేటుగా వస్తాయి, అంతే తేడా. కొంచెం టైం టేకింగ్ అయినా కూడా మనం కూడా దాన్ని అలా పదును పడుతూ, కత్తిని ఎప్పుడు పదును పడుతుంటే షార్ప్గా ఉంటుంది. మన బుర్రను కూడా అలా పదును పడుతూ ఉన్నాం అనుకోండి, మనం కూడా షార్ప్గా వాళ్ళకన్నా ఎక్కువ స్పీడ్గా ఆలోచించగలుగుతాం, ఏమన్నా అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వగలుగుతాం. నాలుగోది ఏంటి తెలిసిన, నవ్వడానికి కొంత సమయం కేటాయిస్తే మన జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతే కదండి. నవ్వే మనకి ఎంతో బలాన్ని బలగాన్ని చేకూరుస్తుంది. మన ఒంట్లో బలం వస్తుంది, మనం నవ్వుతూ బాగా మాట్లాడుతున్న మన చుట్టూ నలుగురు బలగా ఉంటారు. కాబట్టి నవ్వు వల్ల ఏంటంటే మానసిక ఉల్లాసం వస్తుంది. మానసిక ఉల్లాసం వస్తే మొహంలో గ్లో వస్తుంది, ఎంతో బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, ఎప్పుడు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాం కదా. ఎన్నెన్నో పనులు చేయగలుగుతాం. మంచి మంచి పనులు చేయడానికి మన మనసు కూడా ఉరకలు వేస్తుంటుంది, ఇది చేద్దామా అది పాయింట్ అండి. ఇతరుల సేవకి, ఎవరికైనా హెల్ప్ చేయడానికి. ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళు ఉన్నాం, చదువుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా చదువు చెప్పచ్చు, వాళ్ళకి ఏమన్నా వర్క్ అంటే పాపం ఏ బ్యాంక్ పేపర్లు అవి నింపడం రాకపోతే నింపివ్వచ్చు. లేదంటే వాళ్ళకి ఇంకేమన్నా నేర్చుకోవాలంటే రాత్రిపూట వచ్చి చదువుకోండి రా, లేకపోతే ఇలా పద్యాలు చెప్పచ్చు. మన పిల్లలకి, మన చిన్న చిన్న పిల్లలకి, మన చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఏమన్నా పిలిచి కొన్ని పద్యాలు, ఇప్పుడు ఇవాళ రేపు భగవద్గీత క్లాసులు ఎక్కువ అవుతున్నాయి, ఈ సౌందర్యలహరి, లలితా సహస్రనామాలు, ఇవి మనకి ఏ వస్తావో చెప్పడానికి మనం ఉత్సాహం చూపించామనుకోండి, వెల్ అండ్ గుడ్, చాలా బాగా మనకి బాగుంటుంది. అవతల వాళ్ళు చెప్తున్న వాళ్ళు కూడా ఎంతో తృప్తిగా మన దగ్గర నేర్చుకుంటే మనం కూడా ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. ఇలాంటి సేవలు ఎవ్వరికి ఎంత చేయగలిగితే అంత చెయ్యండి. ఆ తర్వాతది దేనికైనా ఎన్నున్నా ఎన్ని చేసినా మన ఒళ్ళు మనం చూసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం రావాలంటేనండి ఇప్పుడున్న మన బతుకుతున్న దాంట్లో తింటున్న తిళ్ళన్నీ కలుషితమే, అన్నీ ఎరువులతో వచ్చినవే, ఏవి బలగద్దనని కావు. ఎప్పుడూ నొప్పులు, ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి వస్తూనే ఉన్నాయి. దానికోసం ఏం చేయాలంటేనండి మనం ఎక్సర్సైజులు, వ్యాయామం చెయ్యాలి తప్పకుండాను. ఒక నడక నడవండి, యోగా చెయ్యండి, జిమ్ముకి వెళ్ళండి, ఎవరికి ఏది వీలుగా ఉందో అది చెయ్యండి, మానేయకండి. కంపల్సరీ నేను చెప్తాను ఎప్పుడును, జీవితంలో ఒక టైం టేబుల్ వేసుకోవాలి, ప్రతిరోజు ఒక టైం టేబుల్ వేసుకోవాలి. ఆ టైం టేబుల్ ప్రకారం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం వ్యాయామంకి ఇవ్వాలి, ఎందుకంటే మన హెల్త్ ముఖ్యం. మన హెల్త్ బాగుంటేనే ఇవన్నీ చేయగలుగుతాం. ఇది పై చెప్పిన మనం ఏం చేయలేం. హెల్త్ బాగాలేదు మంచం మీద ఉంటే ఏం చేస్తాం, చెయ్యం. కాబట్టి ఫస్ట్ లేవగానే చక్కగా గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాసుడు తాగి, వాకింగో ఎక్కడికో దగ్గరికి ఎక్సర్సైజో మీ ఇంట్లో మీరు చేయడమో, తర్వాత ఇవి కూర్చొని ఇంట్లో కుర్చీలో కూర్చొని టీవీలో పెట్టుకొని యోగా చెయ్యొచ్చు, ఏమన్నా చెయ్యండి, కానీ మానకండి. దానివల్ల మీరు ముందు మానసికంగా చాలా హెల్తీగా అవుతారు. అంటే మీ మీద మీకు నమ్మకం వస్తుంది, నేను ఏమన్నా చేయగలను నమ్మకం వస్తే మానసికంగా హెల్తీ అవుతాము. అప్పుడు ఆటోమేటిక్గా శారీరకంగా కూడా చాలా హెల్తీగా ఉండగలుగుతాం. తర్వాతది ప్రార్థించడానికి కొంత సమయం కేటాయిస్తే. అయితే నాకు కొంచెం ఇది ముందుకు రావాలి, తర్వాత పాయింట్స్ వెనక్కి రావాలి, కొంచెం ముందు వెనక అయింది. ప్రార్థించడం అంటే మనం వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అది యాజ్ it is రోజు చక్కగా స్నానం చేసి దేవుడి దగ్గర మన కోసం మనం దేవుడి దగ్గర 15 నిమిషాలు కేటాయించుకోవాలి. ఎందుకండి దేవుడి మీద చక్కగా మన ఏవో మనకు వచ్చిన చదువుకుంటూ, శ్లోకాలు చదువుకుంటూ, పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడుకుంటూ, పద్యాలు పాడుకుంటూ దేవుడిని చక్కగా క్లీన్ చేసుకొని పువ్వులన్నీ తీసి కొత్త పువ్వులు పెట్టి కొంచెం సేపు జపము, నామజపము, మీ మానసికంగా ఏది చేయగలుగుతారు, లేకపోతే ఏమీ లేదు కళ్ళు మూసుకొని అలాగ ఏ దేవుడు మీకు ఇష్టమైతే ఆ దేవుడు నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలా చేస్తూ ఉన్నారనుకోండి మీకు ఆటోమేటిక్గాను మీ హెల్త్కి చాలా మంచిది, మానసికంగా చాలా మంచిది. ఇంక ఇంటికి చెప్పేవద్దు, పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది. ఇవన్నీ వీళ్ళని చెప్పదలుచుకున్న పాయింట్లు ఇవి ఎలా ఉన్నాయండి, మనందరికీ పనికొచ్చేవి కదా. ఇదంతా నేను చెప్పాను, ప్రతి ఒక్క విషయం కూడా టైంని వేస్ట్ చేయకుండా ప్రతిరోజు కూడా టైం వేస్ట్ అండి బాబు, ఏంటి ఎంతసేపు చెప్తున్నారు మీరు, ఏంటి ఇంత అయింది, ఇంతసేపు చేస్తామా ఇన్ని అంటే చెయ్యాలండి. మన హెల్తీగాను మానసిక టెన్షన్ లేకుండా సంతోషంగా ఉండాలంటే ఇవన్నీ చేసుకోవాలి. అన్నీ కలిపి 10 10 10 నిమిషాలు చేస్తే మీకు రోజు మొత్తం మీద 2 గంటలు కూడా అవ్వదు అసలు. చేస్తూ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు ఇది బాగుందా ఇలా చేస్తుంటే ఇది కామెంట్లో పెట్టండి. అలాగే వీడియో నచ్చిందనుకోండి మన లాంటి వాళ్ళు కొంతమందికి పంపించండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.